My dear colleagues, press and friends, we are indeed privileged to have our beloved Chief Minister, sir, with us today on this auspicious occasion of the inauguration of KIMS Sikhara. Sikhara means highest peak. I am reminded of an interesting thing. Edmund Hillary was one of the first two in the world to climb Mount Everest. On his outstanding achievement, he said, the Everest has a problem. It cannot grow beyond twenty-nine thousand feet. I can keep growing to scale newer and newer heights. That is called dynamism and optimism. Our C M Chandrababu Naidu Garu radiated the same spirit. No height is high for him. He keeps achieving success after success and moves forward more and more success. I find that the name C B N stands for three qualities. C stands for confidence, B stands for brilliance, and N stands for nobility. Since he has both the nobility and ability, he has become a remarkable and kind administrator. KIMS in a leadership position, healthcare sector, A P and today's inauguration of KIMS Sikhara will strengthen our hands further. We have ambitious plans, and I am sure that guidance and support of our Honorable Chief Minister will be able to contribute in a great way in the growth of our state. You know about KIMS. KIMS has been started about twenty-five years back with a hundred twenty beds in Nellore. And then we have been grown up to sixteen hospitals with five thousand beds as of today. And we are going to add another three thousand beds in different states in the next two years. The entire model what we have been created is more important for the things on which ఏ విధంగా మనం దీన్ని బిల్డ్ చేసామనంటే అవేర్నెస్, ఎఫోర్డబిలిటీ, క్వాలిటీ, యాక్సెసిబిలిటీ. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్లోనే మూడు వేల బెడ్లు ఉన్న ఏకైక సంస్థ ఏదంటే కిమ్స్. ఇన్ని ఎన్ని చైన్స్ ఆఫ్ హాస్పిటల్స్ ఉన్నా ఏ ఒక్క స్టేట్లో కూడా మూడు వేల బెడ్లు పెట్టిన హాస్పిటల్ ఏదీ లేదు. రెండోది, మనం ప్రతి డిస్ట్రిక్ట్లో except two districts, West Godavari and Kadapa, అన్ని డిస్ట్రిక్ట్స్లోనూ కిమ్స్ హాస్పిటల్ ఉంది. ఆ కిమ్స్ హాస్పిటల్లో అంటే అంటే యాక్సెసిబిలిటీ, ఎక్కడైతే మనం పేషెంట్స్ ఉన్నారో ఆ డిస్ట్రిక్ట్స్కి వెళ్తే వాళ్ళకి అతి తక్కువ ఖర్చులో మనం బాగా సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ విధంగా మనం పెట్టుకుంటూ వచ్చాం. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ హెల్త్ కేర్లో. అందుకనే ప్రతి హాస్పిటల్ కూడా మనం మల్టీ స్పెషాలిటీ బ్రాంచెస్ పెట్టి, సో that patient అనేవాళ్ళు ప్రతి బ్రాంచ్లో కూడా ఏదైనా కావాలన్నప్పుడు ఆ కన్సల్టెంట్స్ అందరూ కూడా మనకి అవైలబుల్ ఉన్నప్పుడే క్వాలిటీ ట్రీట్మెంట్ అనేది వస్తుంది. ఇంకొకటి, హెల్త్ కేర్ అనేది ఏ విధంగా మనం సక్సెస్ చేయాలి అని అంటే హెల్త్ కేర్లో ముగ్గురు స్టేక్ హోల్డర్స్ ఉన్నారు. ఒకరు patients, the most important people patients. వాళ్ళకి ఏం కావాలి అంటే క్వాలిటీ ట్రీట్మెంట్ కావాలి, ఎఫోర్డబుల్ కావాలి, యాక్సెసిబుల్ కావాలి. రెండోది human resources, that is doctors, non medical staff. మూడోది ఇన్వెస్టర్స్. ఇన్వెస్టర్స్ ఎవరైనా ఒక హెల్త్ కేర్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే అది ప్రాఫిటబుల్గా మంచిగా ఉన్నప్పుడు చేస్తుంది. డాక్టర్లు అందరూ కూడా ఈరోజు మాతో చేరిన డాక్టర్స్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చేరిన వాళ్ళందరూ కూడా మాతో ఎయిటీ పర్సెంట్ ఉన్నారు అని అంటే మేము ఒక డిఫరెంట్ మోడల్లో చేసాం. ఆ డిఫరెంట్ మోడల్ ఏంటంటే ఈరోజు ఎవరైతే ఎంప్లాయీస్ డాక్టర్సే కాకుండా నాన్ డాక్టర్స్ కూడా మా కంపెనీలో షేర్లు తీసుకున్నారు. దానికి ఏంటంటే మేము ఓన్ రెస్పాన్సిబిలిటీ కింద ఫీల్ అయ్యి దాంట్లో ఉన్న ప్రాఫిట్స్ వేరే ఇన్వెస్టర్స్ బయట కంట్రీస్ నుంచి తీసుకునే దానికన్నా మా ఎంప్లాయీసే తీసుకుంటారు. ఈరోజు ఒక లిస్టెడ్ కంపెనీ ఇరవై ఐదు వేల కోట్లు ఉంటే అందులో నలభై పర్సెంట్ మా ఎంప్లాయీసే ఉన్నారు. దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్లు వాళ్ళకి మనం వెల్త్ క్రియేట్ చేసాం. దానికి ఎంత ఇన్వెస్ట్ చేశారు అని అంటే లెస్ దాన్ హండ్రెడ్ క్రోర్స్. ఆ విధంగా మనం బిల్డ్ చేసుకుంటూ ఒక హెల్త్ కేర్లో వాళ్ళకి ఎంప్లాయీస్ని కూడా మంచిగా వాళ్ళకి ప్రాఫిట్స్ ఇచ్చి ఆ కష్టపడిన దానికి వేరే వాళ్ళు తినకుండా వీళ్ళు కూడా తీసుకునే దానికి మనం క్రియేట్ చేసాం. ఇవన్నీ కూడా ఏ విధంగా చేస్తామంటే we always kept two words, I and we. I is illness, we is wellness. I is illness. ఎప్పుడైనా నేను నేను అనే ఇగోతో ఉన్నామంటే మనం ఎక్కడ ఉంటామో మనకే తెలియదు. వి అనేది వెల్నెస్, హెల్త్ అంతా కూడా బాగా ఉంటుంది. కిమ్స్లో కూడా ఈరోజు హెల్త్ కేర్లో చూసుకుంటే మనకి preventive health care, curative health care, rehabilitation, palliative, geriatric care అనేది ఉంది. ఈరోజు మెయిన్గా అన్ని హాస్పిటల్స్ కాన్సన్ట్రేట్ చేసేది ఏంటంటే క్యూరేటివ్. ప్రివెంటివ్ మీద చాలా తక్కువ మంది కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మనం చెప్పినా కూడా పబ్లిక్ వినటం లేదు. మనం అందరికీ అసలు జబ్బు రాకుండా ఉండాలి అంటే మూడు గనక మీరు జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఏ హాస్పిటల్కి రాకుండా ఉండొచ్చు. ఒకటి diet, most important thing diet. Second important thing exercise. Third important thing is exercise sleep. Seven hours sleep అనేది ఉండాలి. హెల్త్ అనేదాన్ని డిఫైన్ చేయాలి అని అంటే హెల్త్ అని అంటే జబ్బు ఉంటే అన్హెల్త్ కింద లెక్క కాదు. Health is a set of physical, mental and social well-being, not just absence of a diagno disease or an infirmity. So ఈ మూడింటిని మనం ప్రాపకాండ చేస్తూ ఉంటే దాన్నే ప్రివెంటివ్ కేర్ అని ఉంటారు. దాన్ని మనం కిమ్స్ అనేది చాలా ఫోర్ ఫ్రంట్ ఉండి చేస్తూ ఉంటాం. ఈరోజు బ్రెస్ట్ క్యాన్సర్ మీద చాలా ఎమినెంట్ పీపుల్ని ఇంక్లూడింగ్ అమితాబ్ బచ్చన్, మా కమల్ హాసన్ వీళ్ళందరినీ తీసుకొచ్చి మీరు కనుక హైదరాబాద్లో చూస్తే అక్టోబర్ మంత్లో entire capital including Raj Bhavan will be lighted with pink. That is the where we can able to prevent the pink disease, breast diseases. That's how we will able to propagate all these things. Apart from that, ఈరోజు మనం ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే జయేష్ షాతో మాట్లాడి మాట్లాడి బీసీసీఐ చైర్మన్కి ఈరోజు జరిగే match twelfth between India and India and England, దాంట్లో ప్రతి ప్రతి ఎంప్లాయ్ ప్రతి player has been advocating the awareness of the organ donations. ఆ ఆర్గాన్ డొనేషన్స్ అనేవి దానివల్ల ఎన్నో కొన్ని వేల మందికి మనం ప్రాణం పోస్తున్నాం. అంటే ఆ ఆర్గాన్స్ లేకపోతే ఉండరు. త్రీ డేస్ బ్యాక్ మన ఆనరబుల్ సీఎం chandrababu naidu గారు ట్వీట్ చేశారు, జెమ్స్ మెడికల్ కాలేజీలో ఒక చిన్న బాబు చనిపోతే వాళ్ళు ఎంతో బాధల్లో ఉండి ఆర్గాన్స్ అన్ని డొనేట్ చేశారు. అది ఒక గ్రేట్ అచీవ్మెంట్. ఇలాంటివన్నీ మనం కనుక చేస్తూ ఉంటే, అదేవిధంగా డొనేట్ చేసే వాళ్ళకి మనం స్టేట్ ఆనర్స్తో వాళ్ళ ఫ్యూనరల్స్ కనుక చేస్తే చాలామంది ముందుకొచ్చి ఇంకా ఆర్గాన్స్ డొనేట్ చేసి ఆ అవేర్నెస్ అనేది మనం క్రియేట్ చేస్తూనే ఉంటాం. ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్కి నేను చాలా అభినందించాలి. మనం ఏ రోజైనా ఆర్గాన్స్ అనేది చాలా తక్కువ టైమే ఉంటుంది. మనం శ్రీకాకుళంలో చేసిన within forty five to fifty మినిట్స్లో మనకి వైజాగ్ వచ్చి అక్కడి నుంచి ఫ్లైట్ తీసుకొని మనకి వేరే ఆర్గాన్స్కి వెళ్ళేదానికి పోలీస్ డిపార్ట్మెంట్ అనేది చాలా బాగా పడుతుంది. గ్రీన్ ఛానల్ క్రియేట్ చేసి ఆ గ్రీన్ ఛానల్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసే ఆర్గాన్స్ ఒక్కసారి మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా మన సీఎం గారు ఇవన్నీ చేయబట్టే మనకి జరుగుతూ ఉంది. రెండోది, ఆర్గాన్ డొనేషన్ అనేది మనం ఏ విధంగా అయితే ప్రాపకాండ చేస్తే ఎంతో బెటర్గా ఉంటుంది. ఈరోజు హైదరాబాద్లో హండ్రెడ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. ఏకైక సంస్థ హండ్రెడ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేసేది అది ఒక కిమ్సే, ఏషియాలో నంబర్ వన్. ఈ లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయటం అనేది ఆ రోజు కోవిడ్ వచ్చినప్పుడు ఎంతోమంది లంగ్ ట్రాన్స్ప్లాంట్స్తో బాధపడి అది గనక ట్రాన్స్ప్లాంటేషన్ లేకుండా ఉంటే చనిపోయేవాళ్ళు. ఈరోజు ఎవ్రీ ఇయర్ మనం చేస్తున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మనం దగ్గర దగ్గర వైజాగ్లో కిమ్స్ ఫిఫ్టీ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసింది last year, hundred kidney transplant చేసింది. ఈ విధంగా కిమ్స్ అనేది ఎక్కడైతే పెడితే పేషెంట్స్కి ఎంత బెనిఫిట్ మనం చేయాలి అనే ఉద్దేశంతో ఉంది. అదేవిధంగా ఈరోజు గుంటూరులో మనం ఈ స్థాపించాము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతోమంది పేషెంట్లు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్కి హైదరాబాద్ వస్తున్నారు. అందుకని ఇక్కడ ఒక ఐదు వందల బెడ్లు, అదే విజయవాడలో కూడా ల్యాండ్ తీసుకున్నాను ఇంకొక ఫైవ్ హండ్రెడ్ బెడ్స్, అమరావతిలో ఒక thousand beds, quaternary care start చేస్తే ఈ టూ థౌజండ్ బెడ్స్ అనేది దగ్గర దగ్గర టూ థౌజండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసి మనం చేసుకోవచ్చు. ఇంకొక మెయిన్ ప్రాబ్లం హెల్త్ కేర్లో ఏముందంటే ఈరోజు ఒక ప్రతి బెడ్ టెన్ పేషెంట్ టెన్ ఎంప్లాయీస్కి డైరెక్ట్గా ట్రీట్మెంట్, డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది, ఇండైరెక్ట్గా ట్వంటీ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది. మనం ఎన్ని నెంబర్ ఆఫ్ బెడ్స్ చేస్తే అంతవరకు అనేది ఇది క్రియేట్ అవుతూ ఉంది. ఆ చేసేదానికి హెల్త్ కేర్లో ఈరోజు మనం చూస్తే స్పెసిఫిక్ డిగ్రీలు అంటూ ఉన్న ఏదీ లేదు. మిగతా వాళ్ళందరూ కూడా వేరే డిగ్రీలు చదివి లైక్ ఇంజనీరింగో, ఐటీఓ, బయోమెడికల్ ఏదో ఒకటి చేరి వాళ్ళు వచ్చి ఆపరేషన్స్లో చేస్తున్నారు. దాన్ని కనుక మనం ఒక స్కిల్ యూనివర్సిటీ ద్వారా కనుక ప్రమోట్ చేసి ప్రాపర్ డిగ్రీస్ సర్టిఫికేట్స్ ఇస్తే వీళ్ళందరికీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళటానికి కానీ మనకి ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా మంచి ఎక్కువ శాలరీ వస్తుంది. ఈ సర్టిఫికేట్ ఉన్నదానివల్ల ప్రతి ఎంప్లాయీ కూడా ఎక్కువ శాలరీ వస్తుంది. దాన్ని కూడా ఒక అమరావతిలో స్కిల్ యూనివర్సిటీ పెట్టి బిల్డ్ చేద్దామని ఒక థౌజండ్ క్రోర్స్తో ఒక ప్లాన్ కిమ్స్ ముందుకు వస్తుంది. ఇలాంటివన్నీ మనం చేస్తున్నప్పుడు మన ఆనరబుల్ సీఎం గారు ఎంతో మనకి చేస్తూ ఉన్నారు. ఆ చేసే దాంట్లో మేము కూడా మన వంతు ఈ యొక్క స్టేట్ని ఎన్రిచ్ చేద్దామనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు developed state, developed country and developing country, the difference is ninety eight percent of the population who lives on its own or earns their own money, that is called the developed country. Developing country is thirty forty percent of the people who earns, seventy percent will be the parasites. So we want, under the leadership Nara Chandrababu Naidu garu, we will build the developed state in next four years with his vision, and we also forefront in the technology. Technology, if you see last week, last month we bought magnetic resonance focused ultrasound, which can cure the Fits or tremors in no time. That means no surgery is required, no anesthesia is required, no age bar. We have done eighty-two years old person who is planning to come from Delhi, Mister Bajrang Lal Gupta. We are going to do. So, so many people, twenty-six year old boy we have did. He was not doing a job, he could not get married. So we did it in five minutes, he could able to go. That type of technology we brought. We brought about twenty-five robots so that it will be able to give quality care to the patients. So we always build on triple E. Triple E means KIMS has built in that way. Triple E is, E is education, second E is employment, third one is entrepreneurship. ఎవరైతే ప్రాపర్గా చదువుకుంటారో వాళ్ళే ప్రాపర్గా ఎంప్లాయ్మెంట్ చేయగలరు. ఎవరైతే ప్రాపర్గా ఎంప్లాయ్మెంట్ చేస్తే వాళ్ళే ఎంటర్ప్రెన్యూర్స్ అవ్వగలరు. ఈరోజు ఒక ఎంప్లాయ్మెంట్ ఎంటర్ప్రెన్యూర్స్ అనేవాళ్ళు జాబ్ నుంచి వచ్చి ఎంటర్ప్రెన్యూర్స్కి వెళ్ళిన వాళ్ళు సక్సెస్ రేట్ హండ్రెడ్ పర్సెంట్. డబ్బుతో వచ్చి ఎంటర్ప్రెన్యూర్స్ చేసిన వాళ్ళది success rate is not that way. To go into that, we also plan for A B C D E F. What we need to learn in education: A is attitude, B is budget, C is civic sense, D is discipline and dignity of labor and dynamism, E is empathy and economy, F is, if you do all these five, fruits of work, fruits of love. Whenever you do a job, you should do with love, affection and enthusiasm. If you know all those things, you can able to do. G is the most important thing, that is governance. If you follow the good governance, no problems you will be able to face. So with this skill university, we will be able to try to do as many as today. You look into that, any district in Andhra Pradesh is employed, employed by all West Bengal, Tripura, and uh, Haryana. Those people are coming. Even I was staying in a I T C hotel. The West Bengal people are doing the job here. They all done the B B A, Bachelor of Business Administration, and coming and doing. So we need to, there are at least twenty, thirty lakhs population are from outside state is coming and doing. But when we have, you take Kerala, any family will have at least minimum one or two nurses. They go abroad and they train, they send the money back and we do. With to know all these things, మేము బొల్లినేని మెడిస్కిల్స్ అని శ్రీకాకుళంలో స్టార్ట్ చేసాం ఒక ఐదారు సంవత్సరాల క్రితం. ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీగా హెల్త్ కేర్ అంటే మన నర్సింగ్ ఎడ్యుకేషన్ మేము ఇచ్చి, ఆ నర్సింగ్ ఎడ్యుకేషన్ అయిన తర్వాత త్రీ ఇయర్స్ జాబ్ ఇచ్చి మేము పెట్టిన డబ్బులను మళ్ళీ మేము ఆ త్రీ ఇయర్స్లో తీసేసుకున్న తర్వాత అంటే సెవెంటీన్ ఇయర్స్లో వాళ్ళు కనుక ఇలాంటి దాంట్లో వెళ్తే ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి they make twenty five thousand rupees per month. అంటే ఇలాంటి ఆపర్చునిటీ అనేది ఇవ్వలేనప్పుడు వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకోను, లేకపోతే ఇంకా ఏదో కూలి పనులు చేసుకుని ఉంటారు. So we are encouraging that through the Medicil in Srikakulam. And also we are the top most health care providers on many fronts. We are getting so many things, that's why we could able to do. And we have three thousand five hundred in Andhra Pradesh. We are going to add another two thousand beds. Similarly, we have two thousand beds in Karnataka, two thousand beds in Kerala, two thousand beds in uh, Maharashtra, and two thousand beds in Telangana. If you look into that, the entire Telangana, we have about two thousand beds. We make around sixty percent of the revenue. Because we are doing in Andhra Pradesh, being our state, we want to go to the nook and corner, tier one, tier two cities. That's why we have an opportunity now to build in Ongole, Guntur, Vijayawada, and Amaravati. With all those things, we have about, and we are also doing in a studies where to prevent like epilepsy, drug addiction, all these trials are going on in our institute, so that like this tremors what we have been corrected, if that trials are going to succeed, they all the drug addictions without any medicines, all the epilepsy, epilepsy is fits, will not be no, will not be there. That's the research we are doing. Recently we have done with an artificial intelligence, a smart glasses we have been distributed in Telangana in the presence of Honorable, I mean the Governor of Telangana, free of cost, so that they can able to identify totally blind people with the A I smart glasses. They can able to identify in their home. They can also identify the places where they will be able to feed beforehand so that they can able to see. And there also, we have also created about a deaf, that is, today deaf people are the so much they suffer in healthcare is concerned because they cannot able to tell. That's why we have taken one deaf person and telemedicine for the entire state. We are doing free of cost consultations for them under the KIMS and Foundation Research Center. Thank you very much for giving me this opportunity. Thanks a lot.